హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చి పంజాబీ డ్రెస్ లూస్ ప్యాంటు కటింగ్. ఆది ప్యాంటు తీసుకుని ఎలా మెజర్మెంట్ తీసుకుని ఎలా కటింగ్ చేయాలి ఈజీ పద్ధతిలో, కొత్త వారికి కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. అది చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫస్ట్ ఏం తీసుకోవాలంటే రెండు మీటర్ల క్లాత్ ఉండాలి. ఇలా రెండు మీటర్ల క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలా చూసుకోండి. ఇది కింద భాగంలో, ఇది కాళ్ళకి కింద మనకి ఇలా బెల్ట్ పెట్టి కుట్టడానికి అనమాట. ఇక్కడ ఫోల్డింగ్కి చివరి భాగంలో ఇలా ఉండేలా చూసుకోండి. ఇక్కడ సమానంగా ఇక్కడ సమానంగా ఉందో లేదో చూసుకోవడానికి మనం ఎల్ స్కేల్ని ఉపయోగిద్దాం. ఫస్ట్ ఎల్ స్కేల్ ఇలా తీసుకొని ఇక్కడ ఎడ్జి వారా సమానంగా పెట్టుకుంటే ఇక్కడ మనకి సమానంగా వస్తుంది. ఇలా మార్కింగ్ చేసుకోండి.